బ్రేకింగ్లో చూస్తున్నాం, ఛత్తీస్గఢ్ అడవులు మరోసారి తుపాకీ మోతలతో దద్దరిల్లాయి. దంతెవాడ, నారాయణపూర్ సరిహద్దుల్లో భారీ ఎన్కౌంటర్ జరిగింది. పోలీసుల కాల్పుల్లో ఏడుగురు మావోయిస్టులు హతమయ్యారు. ఘటనా స్థలిలో భారీగా ఆయుధాలు స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. గత కొన్ని రోజులుగా ఆపరేషన్ గ్రీన్ హంట్ ముమ్మరంగా చేస్తోంది కేంద్రం. భద్రతా బలగాలతో కూంబింగ్ నిర్వహిస్తూ మావోయిస్టుల నిర్మూలన లక్ష్యంగా దూకుడుగా వెళ్తోంది. గతేడాది కాలంలోనే పలు ఎన్కౌంటర్లలో నూట యాభై మందికి పైగా మావోయిస్టులు చనిపోయారు. బ్రేకింగ్లో చూస్తున్నాం, ఛత్తీస్గఢ్ అడవులు మరోసారి తుపాకీ మోతలతో దద్దరిల్లాయి. దంతెవాడ, నారాయణపూర్ సరిహద్దుల్లో భారీ ఎన్కౌంటర్ జరిగింది. పోలీసుల కాల్పుల్లో ఏడుగురు మావోయిస్టులు హతమయ్యారు. ఘటనా స్థలంలో భారీగా ఆయుధాలు స్వాధీనం చేసుకున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరెస్పాండెంట్ రవికిరణ్ సిద్ధంగా ఉన్నారు. రవి, ఏమిటి పరిస్థితి? ఆల్రెడీ ఒక భారీ ఎన్కౌంటర్ జరిగింది అని చెప్తూ ఉన్నారు.
రమణ బాబు, ఛత్తీస్గఢ్ లో భారీ ఎన్కౌంటర్ అయితే చోటు చేసుకుంది. ఏడుగురు మావోయిస్టులు ఈ ఎన్కౌంటర్ లో మృతి చెందినట్టుగా ఇప్పటికైతే సమాచారం అందుతుంది. మరికొంతమంది కూడా తీవ్ర గాయాలన్నట్టుగా తెలుస్తుంది. మృతుల సంఖ్య కూడా పెరిగే అవకాశం ఉన్నట్టుగా మనకైతే సమాచారం అందుతుంది. నారాయణపూర్ మరియు దంతెవాడ జిల్లాలో ఉన్నటువంటి సరిహద్దులో ఉన్న మాజ్ ప్రాంతాల్లో సెర్చ్ ఆపరేషన్ చేపట్టిన భద్రతా బలగాలకు మరియు మావోయిస్టులకు మధ్య భీకర కాల్పులు చోటు చేసుకున్నాయి. ఉదయం నుంచి కూడా కాల్పులు పెద్ద ఎత్తున జరిగిన నేపథ్యంలో మధ్యాహ్నం వరకు కూడా ఏడుగురు ఏడుగురు మావోయిస్టులు మృతి చెందినట్టుగా మనకైతే ఇప్పటికైతే సమాచారం అంది అందింది. అప్పటికే ఆపరేషన్ కూడా ఇంకా కంటిన్యూ అవుతున్నట్టుగా పోలీసులు అయితే ధృవీకరించారు. ఈ నేపథ్యంలో నారాయణపూర్, దంతెవాడ జిల్లాల సరిహద్దులో జరిగిన ఎన్కౌంటర్ నేపథ్యంలో రెండు జిల్లాల్లో కూడా పెద్ద ఎత్తున ఇటు పోలీస్ బెటాలియన్ టీమ్స్ కావచ్చు, అటు మావోయిస్టులు కావచ్చు, ఎదురు కాల్పులు ఇంకా కంటిన్యూ అవుతున్నాయి. మృతుల సంఖ్య కూడా పెరిగే అవకాశం ఉన్నట్టుగా ఇప్పటికే అధికారులు ధృవీకరించారు. దీంతో పాటుగా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి పల్లెల్లో కూడా కొంత ఉద్రిక్త వాతావరణం అయితే చోటు చేసుకుంది. గిరిజన పల్లెలన్నీ కూడా ఉంటాయి కాబట్టి ఆ ప్రాంతంలో ఒక్కసారిగా కాల్పుల మోతతో ఇటు బీజాపూర్, అటు నారాయణపూర్ జిల్లాల్లో ఉన్నటువంటి సామాన్య ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మరోవైపు సెర్చ్ ఆపరేషన్ తో పెద్ద ఎత్తున పోలీసు బలగాలు కూడా అటవీ ప్రాంతం అంతా కూడా ఇప్పటికే జల్లెడ పడుతున్నాయి. కూంబింగ్ కూడా పెద్ద ఎత్తున నడుస్తుంది. దీంతో పాటుగా అక్కడ ఉన్నటువంటి మిగతా టీమ్స్, కేంద్ర బలగాలు కూడా పెద్ద ఎత్తున ఇప్పటికే అటవీ ప్రాంతాల్లో జల్లెడ పడుతున్న నేపథ్యంలో అటు మావోయిస్టులు ఎదురుపడుతుండడం, మరోసారి కాల్పులు మొత్తం మొదలడంతో ఏడుగురు మావోయిస్టులు పెద్ద ఎన్కౌంటర్ చోటు చేసుకోవడం, దీని మీద కూడా మావోయిస్టులు కూడా ప్రతీకార ప్రతీకారంతో ముందుకు వస్తున్న నేపథ్యంలో అటవీ ప్రాంతాల్లో ఏం జరుగుతుందని బిక్కు బిక్కుమంటూ సామాన్య ప్రజలు కూడా ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది.
Yes,
ప్రస్తుతం అయితే ఏడుగురు మావోయిస్టులు మృతి చెందినట్టుగా మనకు సమాచారం అందుతుంది. ఈ రోజు సాయంత్రం లేదా రేపు మార్నింగ్ వరకు కూడా మరికొంతమంది మృతి చెందే అవకాశాలు ఉంటూ ఇప్పటికే తీవ్ర గాయాలతో చాలా మంది మావోయిస్టులు తప్పించున్నట్టుగా అధికారులు అయితే ధృవీకరించారు. Ramanababu.
okay, thank you Ravi.